రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నాడు నిన్నటి రోజున నెల్లూరు నగరంలో మున్సిపల్ కార్మికులు గత జులైలో జరిగిన పద్నాలుగు రోజులు సమ్మె కాలపు జీతం చెల్లించాలని, చనిపోయిన రిటైర్మెంట్ శాశ్వత వ్యాధిగ్రస్తుల కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలని తదితర సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ శాంతియుతంగా పోరాటం చేస్తున్నా పట్టించుకోకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడమే కాక పోలీసులను ప్రయోగించి లాఠీచార్జ్ చేయడం దుర్మార్గపూరితమైన చర్య అని ఇటువంటి చర్యలను ఖండిస్తూ A P municipal workers at the rate employees federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్థానిక అంబేద్కర్ సర్కిల్ వద్ద Badvel municipal workers at the rate employees union C I T U పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా యూనియన్ గౌరవాధ్యక్షులు కె శ్రీనివాసులు, యూనియన్ జిల్లా అధ్యక్షులు కె నాగేంద్రబాబులు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్రంలోని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకిచ్చిన హామీలను అమలు చేయకుండా మంత్రుల సబ్ కమిటీ పేరుతో కాలయాపన చేయడం కార్మికులను తీవ్ర అసంతృప్తికి గురిచేసిందని అన్నారు. గత జులైలో జరిగిన సమ్మె సందర్భంగా సమ్మె కాలం జీతం చెల్లించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అంగీకరించారని, జులై ఇరవై రెండవ తేదీన మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ అధికారులు హామీ ఇచ్చినప్పటికీ నేటికి సమ్మెకాలం జీతం చెల్లించలేదని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాస్ ద్వారా అరవై ఏళ్లు నిండిన వారందరినీ బలవంతంగా పదవి విరమణ చేయిస్తున్నారని, గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండవ తేదీ వరకు జరిగిన పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపు, సంక్షేమ పథకాల అమలుకు నాటి ప్రభుత్వం రాతపూర్వక అగ్రిమెంట్ చేస్తుందని, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ మరియు పదవీ విరమణ వయసు అరవై రెండేళ్లకు పెంపు, గ్రాట్యుటీ చెల్లింపు, బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాలని గత పదహారు నెలలుగా ప్రభుత్వానికి పలుమార్లు విజ్ఞప్తులు చేసినప్పటికీ పెడచెవిన పెడుతుందని మండిపడ్డారు.
అరెస్టులను ఖండించండి. నెల్లూరులో మున్సిపల్ కార్మికుల అరెస్టులను ఖండించండి. నెల్లూరులో కార్మికుల అరెస్టులను ఎత్తివేయాలి. కార్మికులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. కార్మికులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. కార్మికులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. కార్మికులపై పెట్టిన అక్రమ కేసులను. సిఐటియు సిఐటియు జిందాబాద్, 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 వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఎత్తివేయాలి నెల్లూరులో కార్మికులపై పెట్టిన కేసులను, ఎత్తివేయాలి నెల్లూరు కార్పొరేషన్లో కార్మికులపై పెట్టిన కేసులను, ఎత్తివేయాలి కార్మికులపై పెట్టిన అక్రమ కేసులను, ఖండించండి అక్రమ అరెస్టులను, ఖండించండి అక్రమ అరెస్టులను.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి దినం నెల్లూరు నగరపాలక సంస్థలోని మున్సిపల్ ఉద్యోగులు, కార్మికులు తమ న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం గడిచిన నలభై మూడు రోజులుగా శాంతియుతంగా ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపడుతూ నిన్నటి రోజున తమ గోడును, తన సమస్యలను చెప్పుకునేదానికి చలో మున్సిపల్ కార్యాలయం బాట పడితే శాంతియుతంగా చేపడుతున్నటువంటి కార్యక్రమాన్ని హింసాత్మకంగా మార్చి అక్కడటువంటి పోలీసుల జులుం ప్రదర్శించి మహిళా కార్మికులను గాని చూడకుండా అమానుషంగా దాడి చేసి లాఠీ చార్జ్ చేయడాన్ని నిరసిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees federation C I T U అనుబంధ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నేడు Badvel municipal workers and employees union C I T U అనుబంధ సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ఈ యొక్క ఆందోళన నిరసన కార్యక్రమాన్ని మేము చేపడతా ఉన్నాం. ఈరోజు ప్రధానంగా నెల్లూరులో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గొంతమ్మ కోరికలేం అడగలే. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీల యొక్క పనిని వర్క్ అవుట్ సోర్సింగ్ పేరుతో నెల్లూరు నగరంలో గత జులైలో రెండు వార్డుని వర్క్ అవుట్ సోర్సింగ్ పేరుతో కాంట్రాక్ట్ ఇస్తా ఉంటే మా పనిని ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పొద్దని చెప్పేసి పద్నాలుగు రోజులు సమ్మె నిర్వహించి ప్రభుత్వంతో, అక్కడటువంటి కమిషనర్ తో, రూరల్ ఎమ్మెల్యే గారితో చర్చలు జరిపి సమ్మెకలో ఒప్పందాలు నిర్వహించుకున్నటువంటి ఒప్పందాలు అమలు చేయాలని, పద్నాలుగు రోజుల సమ్మెకాలపు వేతనం మంజూరు చేయాలని, అట్లాగే చనిపోయిన, రిటైర్మెంట్ అయినా, అట్లాగే ఆరోగ్యం బాగలేనటువంటి కార్మికుల స్థానాల్లో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి ప్రధానంగా వారు డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు చేపట్టారు తప్ప ఈ యొక్క రాజకీయ నాయకుల, అధికారుల యొక్క ఆస్తుల్లో వాటాలు అడగలే. ఈ యొక్క విషయాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలా. ఈ యొక్క సమస్యలు, న్యాయమైనటువంటి సమస్యల్ని పరిష్కరించకపోగా అమానుషంగా, అకారణంగా లాఠీ చార్జ్ చేసి రక్తగాయాలు చేయడాన్ని ఈ రోజు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. దీన్ని యావత్ ప్రజానీకమంతా కూడా ఖండించాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం నెల్లూరు నగరపాలక సంస్థలో ఉన్నటువంటి సమస్యలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగుల, కార్మికుల యొక్క సమస్యల్ని సానుకూలంగా స్పందించి పరిష్కారం చేయాలని, లేని పక్షంలో రానున్నటువంటి కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అట్లాగే నెల్లూరు నగరపాలక సంస్థలో పెట్టినటువంటి కేసులన్నింటి కూడా బేషరతు లేకుండా ఉపసంహరించుకోవాలా. గత సమ్మెకాలపు ఒప్పందాల మేరకు సమ్మెకాలం జీతాన్ని అమలు చేయాలా, చనిపోయిన కార్మికుల కుటుంబాలకి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కె నాగేంద్రబాబు, యూనియన్ జిల్లా అధ్యక్షులు.